శ్రీ గురుభ్యో నమః. vrishabha lagnaనికి చ‌తుర్ధఅధిపతి రవి ఉన్నాడు. రవి ఉన్నాడు, బాగున్నాడు. రవి ఏంటి? చతుర్థానికి అధిపతి. అంటే ఇల్లు, వాకిలి, వాహనం, తల్లి, విద్య ఇవన్నీ ఇచ్చేవాడు వాడు. మనకు విద్యలో బలహీన పడుతున్నది చతుర్థ స్థానం మనం చూసుకోవాలి. చతుర్థంలో ఎవడున్నాడు ఏం సంగతి. ద్వితీయ స్థానం, చతుర్థ స్థానం, భాగ్యస్థానం చూస్తే మనకి ఎటువంటి చదువు వస్తుందో చెప్పేయచ్చు. అక్కడ చూసే గ్రహాలు బట్టి, వాటి మీద పడే రిఫ్లెక్షన్ బట్టి మనం చెప్పేయచ్చు. షాడోని బట్టి కూడా దృష్టి దోషం అంటారు కదా, అది కూడా చూడొచ్చు. ఆ రవి బలోపేతంగా ఉన్నాడు, ఉచ్చస్థితిలో ఉన్నాడు, మహా అద్భుతం. మనకి ఇల్లు, వాకిలి, వాహనం అన్ని మనకు కావాల్సిన సమస్తము దొరికిపోతాయి మనకు. కానీ వాడు ఉండే స్థానాన్ని బట్టి. కానీ ఇక్కడ ఏంటంటే vrishabha lagnaనికి చతుర్థాధిపతి రవి ఒకవేళ కానీ మేషంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, ఖర్చు పెట్టే స్థలం ఖర్చు పెట్టి మరీ మనకు యోగాలు కూర్చోబెడతాడు. ఉదాహరణ కూడా చెప్తాను. ఇల్లు కావాలి, మనం 10,000 రూపాయలు రెంట్తో మనం బతికేస్తున్నాం. మనకు ఇల్లు ఇస్తాడు, లోన్ పెట్టిస్తాడు, పెట్టి మనకు ఒక కాస్ట్లీ అని ఇల్లు ఇస్తాడు, 3 బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తాడు. కానీ నెలకి మన చేతి ఖర్చు పెట్టించి అని చెప్పమంటే దానికి ఇన్స్టాల్మెంట్ 30,000 40,000 కడుతూ ఉంటుంటాం. అంటే వాడు స్టేటస్ ఇస్తాడు, ఇల్లు ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు, ఖర్చు కూడా మన చేతి పెట్టిస్తున్నాడు. దాని దగ్గర ఆదాయం కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. అదే రవి బలహీనంగా ఉన్నాడు అనుకోండి, 4 ఇస్తాడు, అప్పులు తీర్చుకోవాలి, మనం ఇల్లు అమ్ముకునే పరిస్థితి తీసుకొస్తాడు. చూడండి. అంచేత కొంతమంది ఈ సొసైటీలో ఇల్లు కొనుక్కుంటారు, అప్పు చేస్తారు, అప్పు తీర్చుకంతా బాధపడుతున్నారు అంటే దానికి కారణం ఏంటి అని తెలుసుకోవడానికి జ్యోతిష దగ్గర రాగలిగితే మా లాంటి వాళ్ళని కన్సల్ట్ చేస్తే టెక్నికల్గా ఏం ప్రాబ్లంలో మీకు చేసుకోలేకపోతున్నారని క్లారిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దానికి వీలైనంత వరకు రవి యొక్క ప్రభావం జరగచ్చు అని మనం క్లారిటీ ఇవ్వచ్చు, ఒకవేళ వృషభ లగ్నం అయితే. సో అటువంటిప్పుడు దాన్ని బలోపేతం చేయడానికి ఏం చేయాలి, దానికి సంబంధించి మంత్రము, తంత్రము, సాధన అని చేసుకుంటూ ఎప్పుడైతే ముందుకు ఎలా ప్రయత్నం చేస్తామో, ఇల్లు, వాకిలి, వాహనము, తల్లి, తర్వాత చదువు, ఇవన్నిటికి సంబంధించి చతుర్థ స్థానం ఏదైతే ఉందో బలోపేతం చేసుకుంటే ఎప్పుడైతే వెళ్తామో, రవి బలాన్ని పెంచుకుంటే ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో డెఫినెట్గా అవన్నీ సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేయడానికి, ప్రయత్నంలో లోపం లేకుండా యోగానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రాజమార్గంలో రాజయోగం పొందడానికి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 88855591478, 88855591448, 9704447001, 9704447002.